సో హలో గాయ్స్, అందరూ అయితే ఎలా ఉన్నారు? అందరైతే బాగున్నారా? సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మనకి ఫ్రెండ్స్, సో మీరు thumbnail already చూసే ఉంటారు. సో ఏంటంటే మనకి ఢిల్లీ బజార్ మనకి అందరికీ తెలిసే ఉంటుంది. సో మన ఢిల్లీ బజార్లో అతి తక్కువ ప్రైజ్లోనే మనకు అన్నీ దొరుకుతుంటాయి కాబట్టి సో దాని గురించి అయితే ఒక బ్యానర్ అయితే మనకైతే వచ్చింది. అందుకని చెప్పేసి సో అదైతే చేయాలనుకుంటున్నాము. సో మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ మన సుహాస్ గ్రాఫిక్స్ని అయితే. సో మీ మీరు కానీ మంచి మంచి వీడియోస్ అయితే మీరు కావాలనుకుంటే మా వీడియోస్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని, అలానే మన వీడియోస్కి అయితే లైక్ అండ్ షేర్, అందరికి షేర్ చేయండి. అలానే మన వీడియోస్కి అయితే కామెంట్ అయితే పెట్టండి. సో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ ముందుకైతే ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు వస్తాను. సో ఎలా ఉందంటే సో అది ఎలా చేయాలి అనేది మీకు ప్రాసెస్ అనేది మీకు ప్రతి ఒక్కటి చూపిస్తాను. సో అది ఎలా ఉందంటే ఒకసారి మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. సో ఇక్కడ మనకు ఓపెన్ పిఎల్పి ఉంది కదా, దాని కలర్స్ మొత్తం ప్రతి ఒక్కటైతే మీకు చూపిస్తాను. సో చూసుకోండి ఫ్రెండ్స్, మనకైతే ఈ టైప్లో అనేది వస్తుంది. సో చూసుకోండి, మనకైతే ఇవన్నీ ప్రతి ఒక్కటి అనేది మీకు ఎలా పెట్టాలి, ఏ సైజులో ఎలా ఉండాలి అనేది మీకు ప్రతి ఒక్కటైతే చూపిస్తాను. సో మన ఛానల్ అయితే కొత్తగా చూస్తున్నారు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీ ముందుకు వస్తాను. సో ఎలా అంటే చూసుకోండి ఫ్రెండ్స్, మీకైతే మీకు తెలిసే ఉంటుంది. సో దీన్ని ఎలా చేయాలని మీకు ప్రతి ఒక్కటి చూపిస్తాను. సో మనమైతే ఇక్కడైతే డిఫ్ డిఫికల్ట్ అని ఉంది కదా, డిఫికల్ట్ అని అయితే ఓపెన్ చేస్తే ఇక్కడ న్యూ టెక్స్ట్ అని వస్తుంది. సో దాన్ని అయితే డిలీట్ చేసేసుకోండి. డిలీట్ చేసేసుకున్న తర్వాత ఇక్కడైతే మనకి ఇమేజ్ సైజ్ అని ఉంటుంది కదా. సో మనమైతే అందరికీ తెలిసింది కాబట్టి సో సిక్స్టీన్ ఇక్కడికి వచ్చిన తర్వాత మొత్తం రిమూవ్ చేసేసుకొని నైన్ పెట్టేసుకోండి, సిక్స్టీన్ పాయింట్ నైన్ ఓకేనా. ఈ సైజ్ అయితే తీసుకోండి ఫ్రెండ్స్. మీకైతే మనకైతే తమ్మునిల్ సైజ్ కూడా కరెక్ట్గా సరిపోతుంది బ్యానర్ అనేది. సో ఈ విధంగా చేసుకున్న తర్వాత మనం ఏం చేస్తామంటే ఇక్కడికి వచ్చిన తర్వాత మన కలర్ అనేది యాడ్ చేసుకోండి. సో ఏ కలర్ అయినా పర్లేదు. సో ఇక్కడికి వచ్చి చూసుకోండి ఫ్రెండ్స్, మనకైతే ఏ కలర్ అయినా పర్లేదు, పింక్ అయినా రెడ్ అయినా కానీ మనకి ఎలా ఉందంటే అది. సో మనమైతే పింక్ కలర్ తీసుకున్నాను. సో ఈ పింక్ కలర్ ఇచ్చిన తర్వాత ఇక్కడికైతే మనకి ఒకట ఇక్కడైతే లాస్ట్ మనకు రైట్ సైడ్లో ఉంటుంది, మన అంటే మన కాకరొత్తి లెక్క ఉంటుంది. సో మీకైతే తెలియకపోతే మన కాకరొత్తి అంటున్నాను నేనైతే, మీకు తెలియదని. సో ఈ విధంగా వచ్చిందని అయితే అది మనం హౌలోకి వెళ్ళేసిన తర్వాత ఇక్కడ వచ్చేసిన శానిటేషన్ అనేది మనం ఈ టైప్లో మార్చుకుంటే మనకైతే సో చూసుకోండి ఫ్రెండ్స్, మనకైతే ఈ టైప్లో వచ్చిన తర్వాత మనమైతే ఇక్కడికి వచ్చిన తర్వాత హౌనైతే ఎలా త్రీ పాయింట్స్ టిక్ మార్క్ ఇచ్చుకోండి. శానిటేషన్ వచ్చిన తర్వాత మనకి ఎంత కావాలనేది మనం అంత పెట్టేసుకోవచ్చు. సో మనకైతే అంత పర్లేదు కాబట్టి సో ఈ విధంగా అయితే దీన్ని కూడా త్రీ పెట్టేసుకోండి. బ్రైట్నెస్ వచ్చిన తర్వాత ఇక్కడైతే ఫార్టీ ఉంది కాబట్టి మనకి ఎంత కావాలో మనకు అంత పెట్టేసుకోండి. ఇక్కడికి వచ్చిన తర్వాత సో ఈ విధంగా అయితే చూసుకోండి ఫ్రెండ్స్, మనకైతే లైట్ కలర్లో అనేది ప్రతి ఒక్కటైతే ఉండాలి. ఫార్టీన్ అయితే పెట్టుకున్నాను. కంటెంట్ వచ్చిన తర్వాత మనకైతే జీరో పర్సెంటేజ్ అయితే కలర్లు మారుతుంటుంది. సో ఈ విధంగా అయితే మనం ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా చూసుకుంటే మనం జీరో పర్సెంటేజ్ పెట్టేసుకున్నాను. ఇక్కడికి వచ్చిన తర్వాత నోసి అని ఉంది కదా, దాన్ని అయితే టిక్ మార్క్ ఇచ్చుకొని దీన్ని అయితే ఇట్లా మనం అప్లై హండ్రెడ్ అప్లై చేసుకుంటే ఈ టైప్లో వస్తుంది. మనకు అప్లై మనకు అవసరం లేదు. సో ఈ విధంగా అయితే మనకు కొంచెం పెద్దగా వస్తుంది బ్లర్ అనేది, దీని అయితే కొంచెం చిన్నగా వస్తుంది. ఫిఫ్టీన్ థర్టీన్ టిక్ మార్క్ ఇచ్చుకోండి. టిక్ మార్క్ ఇచ్చుకున్న తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత మనకైతే సో ఇక్కడైతే షేప్ అనేది ఉంది కాబట్టి షేప్ అనేది తీసుకోండి. షేప్ అనేది తీసుకొని మనకి సేమ్ నాలుగు పక్కల ఒకటే సైజు లెక్క సేమ్ యాజ్ టీజ్గా ఉండాలి. సో మాకంటే డైలీ చేసేది అలవాటు అయిపోయింది కాబట్టి సో ఈ విధంగా అయితే మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో చూసుకున్న తర్వాత ఇక్కడైతే ఓపాసిటీ అని తగ్గించుకొని ఇక్కడికి వచ్చిన తర్వాత స్ట్రోక్ అనేది త్రీ కానీ ఫోర్ కానీ పెట్టేసుకుని నేనైతే త్రీ అయితే పెట్టేసుకుని వైట్ కలర్ యాడ్ చేసుకున్నాను. సో ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చి లాక్ అనేది వేసుకోండి ఫ్రెండ్స్. లాక్ అనేది వేసుకున్న తర్వాత సో ఈ విధంగా అయితే వచ్చిన తర్వాత లాక్ అనేది వేసుకున్న తర్వాత ఈ టైప్లో వచ్చిన తర్వాత ఇక్కడ మన టెక్స్ట్ అనేది క్లిక్ చేసి ప్లేస్ బటన్ మీద ఈ విధంగా అయితే మనం అయితే నేనైతే ఆల్రెడీ అను ఫాంట్ అయితే నేను యాడ్ అయితే తీసుకున్నాను. సో ఈ విధంగా అయితే నేను టిక్ మార్క్ ఇచ్చుకుంటున్నాను, చూసుకోండి ఫ్రెండ్స్. సో ఈ విధంగా పోతుంటుంది కొన్ని కొన్నిసార్లు. సో ఈ విధంగా అయితే మీరు ఇబ్బంది పడే అవసరం లేదు. ఇక్కడ నేను ఆల్రెడీ ఇచ్చుకున్నాను ఉంది. సో ఈ విధంగా చూసుకోండి ఫ్రెండ్స్, నేనైతే ఈ షేప్లో అయితే తీసుకున్నాను. సో తీసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత మనకి ఏ అని ఉంది కదా, సో దాంట్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఏబి ఫాంట్ అని ఉంది కాబట్టి ఇక్కడికి వచ్చిన తర్వాత మన అను ఫాంట్. సో నేనైతే ఏది యాడ్ చేయాలనుకుంటున్నానంటే సో ఈ విధంగా అయితే మనకైతే ప్రతి ఒక్కటైతే వస్తాయి. సో చూసుకోండి రోహిణి. సో ఈ విధంగా అయితే చూసుకోండి ఫ్రెండ్స్, నేనైతే నేను దాంట్లో పెట్టింది అయితే దీపికా ఫాంట్ అనేది యాడ్ చేశాను దానికైతే. సో నేనైతే దీపికా ఫాంట్ కోసం చూస్తున్నాను ఎక్కడుంది అనేది. సో ఎక్కడుంది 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 ఎక్కడుంది. సో చూసుకోండి ఫ్రెండ్స్, నేనైతే దీపికా అంటున్నాను, సారీ గీత గీతా ఫాంట్ అయితే ఇది మనకైతే ఈ విధంగా అయితే వస్తుంది. సో ఇక్కడైతే అడ్జస్ట్మెంట్ చేసుకోండి. ఇక్కడ అడ్జస్ట్మెంట్ చేసుకున్న తర్వాత దీన్ని అయితే మనం డబుల్ చేసుకోవాలి కాబట్టి సో సెంటర్కి అయితే తీసుకోండి. సెంటర్కి అయితే వచ్చింది కాబట్టి సో దీన్ని అయితే తీసుకున్న తర్వాత కొంచెం పెద్దగా చేసేసుకోండి. పెద్దగా చేసుకున్నాక దీన్ని ఏం చేస్తారంటే ఫ్రెండ్స్, ఇక్కడైతే మనకి మనకి ఎంత కావాలో అంటే అంతే పెట్టేసుకొని తర్వాత దీన్ని అయితే మనం కలర్ అనేది యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. కలర్ అనేది మనకైతే ఏం కలర్ అనేది ఇక్కడైతే డైరెక్ట్ అని ఉంది కదా, సో ఇదైతే తీసుకున్నది. తీసుకున్న తర్వాత ఇక్కడైతే నేను కలర్ అనేది యాడ్ చేసుకున్నాను, blue colour. Blue colour add చేసుకున్న తర్వాత మళ్ళీ దీన్ని అయితే కాపీ అనేది చేసుకోండి. కాపీ చేసుకున్న తర్వాత సో ఈ విధంగా అయితే మనం అడ్జస్ట్మెంట్ చేసుకోండి ఫ్రెండ్స్. చేసుకున్న తర్వాత దీనికైతే మనం కలర్ అనేది ఇంకోటి యాడ్ చేయండి, మన డబల్ కలర్ అయితే. సో ఇప్పుడైతే మనం దీంట్లోకి వెళ్ళాం కదా, దీంట్లో ఇప్పుడైతే ఎల్లో కలర్ తీసుకుందాం, ఒకసారి చూసుకోండి. సో ఈ విధంగా అయితే మనకు వచ్చేస్తుంది. సో మనకి ఎంత కావాలంటే అంత పెట్టుకోవచ్చు. సో చూసుకోండి ఫ్రెండ్స్, మనకైతే అడ్జస్ట్మెంట్ ఎలా అయిందో. సో మనకి ఎంత కావాలన్నా మనకైతే మనకు తెలియదు కాబట్టి పోస్టింగ్లో ఉంటుంది మనకు ప్రతి ఒక్కటి మనకైతే చూసుకొని మనమైతే ఇక్కడ తగ్గించుకొని మూవీ బై త్రీ ప్యాక్స్ అనేది ఉంటుంది కదా, సో దాన్ని అయితే అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోండి. అడ్జస్ట్మెంట్ చేసుకున్న తర్వాత మనకైతే ఈ విధంగా అయితే వస్తుంది. సో చూసుకొని మనమైతే కొంచెం చేసుకున్న తర్వాత ఈ టైప్లోనే వచ్చేది. సో చూసుకున్న ఫ్రెండ్స్ మనకైతే డబుల్ అనేది ఎలా వచ్చేసిందో. సో ఈ విధంగా వచ్చిన దాన్ని అయితే ఏం చేస్తారంటే దీనికి కూడా లాక్ అనేది వేసేసుకోండి. లాక్ అనేది వేసుకుంటే అటు ఇటు కాలకుండా అయితే ఉంటాయి. సో ఈ విధంగా వచ్చిన తర్వాత మళ్ళీ ఏం చేస్తామంటే మనం ఇక్కడికి వచ్చిన తర్వాత మనకైతే బాక్సులు కావాలైతే, సో బాక్సులు మనం తీసుకోవడానికి లేట్ అయిపోతుంది కాబట్టి సో నేనైతే ఫ్రమ్ గ్యాలరీలోకి వెళ్ళేసి మనం డెమోస్ ఉన్నాయి కదా, సో రౌండ్, సో ఆ డౌన్ డౌన్ డెమోస్ అయితే నేను తీసుకుంటున్నాను. ఒకసారి చూసుకోండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మనకి ఎక్కడ ఉన్నాయి రౌండ్ అనేది. సో ఇక్కడైతే దొరికినాయి మన దగ్గర అయితే. సో ఈ విధంగా అయితే చూసుకోండి ఫ్రెండ్స్, మనకైతే ఇక్కడ అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోండి. చేసుకున్న తర్వాత ఏం చేస్తారంటే దీనికైతే కొంచెం చిన్నగా చేసేసుకోండి. చిన్నగా చేసుకున్న తర్వాత సో ఈ విధంగా అయితే మనం అడ్జస్ట్మెంట్ చేసుకున్న తర్వాత మళ్ళీ దీని అయితే కాపీ అయితే చేసుకోండి. కాపీ అయితే మనకు సిక్స్ కావాలి కాబట్టి సో క్రాప్లోకి వెళ్ళేసి మనమైతే మనం ఒకటైతే మనం తీసుకుందాం. సో ఇది చూసుకోండి, నేనైతే ఒకటైతే తీసుకున్నాను. సో సేమ్ యాజ్ టీజ్గా అదే సైజ్ వస్తుంది మనకైతే. సో ఈ విధంగా అయితే మనం పెట్టేసుకోండి ఫ్రెండ్స్. పెట్టుకున్న తర్వాత మనం దీన్ని అయితే కలర్ అనేది యాడ్ చేసుకోండి. కలర్ యాడ్ చేసుకొని ఇక్కడ బ్లూ బ్లూ రెడ్ వచ్చింది కాబట్టి సో మనమైతే బ్లూ కలర్ అనేది యాడ్ చేసుకొని సో దీనికి కూడా అయితే మనం బ్లూ కలర్ యాడ్ చేసుకోండి. సో చూసుకోండి, ఈ టైప్లో అయితే బ్లూ కలర్ యాడ్ చేసుకొని దీనికైతే మనకు ఇప్పుడు ఇక్కడ స్ట్రోక్ అనేది ఉందో స్ట్రోక్ అనేది యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. స్ట్రోక్ అనేది సో చూసుకోండి ఫ్రెండ్స్, మనకైతే ఈ టైప్లో అనేది వచ్చింది. సో వచ్చిన దాని అయితే మొత్తం లాకులు వేసుకొని ఇక్కడైతే మనం ఇక్కడికి వచ్చిన తర్వాత ఏ టెక్స్ట్లోకి వెళ్ళి ఏం ఫస్ట్లో మనకి ఏం వచ్చింది, సో దాన్ని అయితే డిలీట్ చేసుకొని ఫైవ్ ఫైవ్ అనేది మనం ఇక్కడ ఈ టైప్లో అనేది మనం తీసేసుకోవాలి. తీసుకొని మనకి మనకు కొంచెం అటు ఇటుగా ఉంటుంది కాబట్టి సో దీన్ని అయితే ముందుకు పెట్టేసుకొని ఈ టైప్లో అనేది మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. సో చూసుకోండి ఫ్రెండ్స్, మనకైతే ఈ టైప్లో అనేది వచ్చేస్తుంది. దీని అయితే మనం పెద్దగా చేసుకోవాలంటే పెద్దగా చేసుకోవచ్చు. సో ఈ విధంగా అయితే చూసుకోండి ఫ్రెండ్స్, మనకైతే ఈ టైప్లో అనేది వచ్చేస్తుంది. సో ఈ విధంగా అయితే మనం చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి టెక్స్ట్లోకి వెళ్ళేసి మళ్ళీ ఇక్కడ వచ్చి ten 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 rupees. So ఈ విధంగా అయితే మనం అడ్జస్ట్మెంట్ చేసుకొని ప్రతి ఒక్కటైతే మనం చేసుకోవాలి. సో చూసుకోండి ఫ్రెండ్స్, మనం మాత్రం ప్రతి ఒక్కటైతే ten twenty thirty fifty hundred అనేది ప్రతి ఒక్కటైతే పెట్టుకుందాం. సో ఈ విధంగా సో ఈ విధంగా అయితే నెంబర్స్ అయితే మొత్తం యాడ్ చేసేసుకొని సో ఇక్కడికి వచ్చిన తర్వాత ఫాంట్లు అనేది యాడ్ చేసుకోండి. సో ఈ విధంగా అయితే సో చూసుకోండి ఫ్రెండ్స్, నేనైతే ఫాంట్ అయితే ఎలా యాడ్ చేసుకుంటున్నాను. సో ఏవి ఫాంట్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడైతే ఈ టైప్లో అనేది యాడ్ చేసుకున్నాను. టిక్ మార్క్ అయితే ఇచ్చుకోండి, అన్ని ప్రతి ఒక్కదానికి ఈ టైప్లో అనేది ఇచ్చేసుకోండి.
మీకు అర్థమైంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. చూసుకోండి, మీకు ఏమైనా అర్థం కాకపోతే మళ్ళీ మీకు కావాలనుకుంటే మళ్ళీ నేను రిప్లై ఇస్తాను, నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. సో ఈ విధంగా చేసుకున్న తర్వాత మనం ఎలా అంటే ప్రతి ఒక్కదానికి మొత్తం ఇట్లా యాడ్ చేసుకొని, సో మనకైతే మనం బ్లూ కలర్లో వైట్ అయితే యాడ్ చేసాం కదా. So five ten twenty thirty fifty hundred. So ఈ విధంగా వచ్చింది అనేది మొత్తం లాకులు అనేది వేసుకోండి ఫ్రెండ్స్. లాకులు అనేది వేసుకున్న తర్వాత ఇప్పుడైతే టిక్ మార్క్ ఇచ్చుకొని కొంచెం ఫ్రమ్ గ్యాలరీకి వెళ్ళేసి సో బ్యాక్గ్రౌండ్ అయితే ఒకటి తీసుకున్నాను ఫ్రెండ్స్ నేనైతే. సో సారీ తీసుకు సో ఇవి ఇది తీసుకున్నాను నేనైతే కొంచెం లుక్ కోసం అనేది. సో దీన్ని అయితే ఈ టైప్లో పెట్టేసుకొని మనమైతే ఈ టైప్లో పెట్టుకొని పెట్టేసుకొని పెట్టేసుకున్న తర్వాత దీనికైతే బ్లాక్ కలర్ అనేది యాడ్ చేసుకోండి. సో ఇట్లా రావట్లేదు కాబట్టి సో మనకైతే మనకి అర్థం కాకపోతే ఇక్కడ ఎరేజ్ కలర్ అని ఉంది కదా, సో దాన్ని అయితే క్లిక్ చేసుకొని టిక్ మార్క్ ఇచ్చుకోండి. టిక్ మార్క్ ఇచ్చుకున్న తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత మనమైతే బ్లాక్ కలర్ అనేది యాడ్ చేసుకోండి. సో ఈ విధంగా అయితే బ్లాక్ కలర్ యాడ్ చేసుకొని మనం ఓ ఓ పాజిటివ్లోకి వెళ్ళేసి ఇట్లా ఈ టైప్లో తగ్గించేసుకోండి. సో చూసుకోండి ఫ్రెండ్స్, మనం అయితే ఈ టైప్లో తగ్గించేసుకొని ఇక్కడ మనం ఎంత కావాలంటే అంత పెట్టుకోవచ్చు. సో టెన్ అయితే నేను పెట్టేసుకున్నాను. టెన్ అయితే పెట్టేసుకున్న తర్వాత దీన్ని అయితే బ్యాక్ అనేది అనేసుకున్నాను మొత్తం అయితే. సో చూసుకోండి, మనకైతే ఈ టైప్లో అనేది వచ్చేస్తుంది. సో ఈ విధంగా అయితే మనం మొత్తం బ్యాక్ అనేది వేసేసుకోండి. సో చూసుకోండి ఫ్రెండ్స్, మనకైతే ఈ టైప్లో అనేది లుక్ ఎలా వచ్చేసిందో. సో లుక్ వచ్చింది కాబట్టి దీన్ని అయితే లాక్ అనేది వేసుకోండి. లాక్ అనేది వేసుకున్న తర్వాత ఇక్కడైతే మనకి సెట్టింగ్స్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడైతే మనకి బ్రష్ లేక ఒకటి కనపడుతుంది. ఎక్కడ ఉంది అది? సో కాన్ రాకపోతే ఇక్కడైతే మనకి ఎక్కడైతే డ్రైవర్ ఉంది కాబట్టి సో దాన్ని అయితే క్లిక్ చేసుకొని మనైతే మొత్తం పెట్టేసుకొని ఇక్కడైతే వైట్ కలర్ అనేది యాడ్ చేసుకోండి. ఇక్కడైతే చూడండి ఈ టైప్లో యాడ్ చేసుకొని దీని అయితే జూమ్ చేసేసుకోండి ఇట్లా ఈ టైప్లో. సో జూమ్ చేసుకొని కావాలనుకుంటే ఇంకొంచెం చేసుకోండి. ఈ టైప్లో పెట్టేసుకొని దీన్ని ఏం చేస్తామంటే బ్యాక్ అనేది వేసుకోండి. సో చూసారు కదా ఫ్రెండ్స్, మనకైతే ఈ టైప్లో అనేది వచ్చేస్తుంది. ప్రతి ఒక్కటైతే ఇట్లా ఈ టైప్లో చేసేసుకోండి. సో దీని అయితే బ్యాక్ అనేది మొత్తం వేసేసుకోండి. ఈ టైప్లో అనేది బ్యా బ్యాక్ అనేది వేసేసుకొని దీన్ని అయితే మనమైతే ఎంత కావాలనేది అంత చేసుకొని ఇట్లా పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత దీన్ని అయితే కొంచెం ఒపాసిటీ అనేది తగ్గించుకోండి. తగ్గించుకోవాలంటే తగ్గించుకోండి, పెంచుకోవాలంటే పెంచుకోండి. నేనైతే కొంచెం ఒక సిక్స్టీ పెట్టుకు సిక్స్టీ పెట్టుకున్నాను. సిక్స్టీ పెట్టి టిక్ మార్క్ అయితే ఇచ్చుకోండి ఫ్రెండ్స్. టిక్ మార్క్ ఇచ్చుకున్న తర్వాత దీన్ని ఏం చేస్తారంటే ఇప్పుడు టిక్ మార్క్ ఇచ్చుకున్న తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ ప్లస్ బటన్ మీద క్లిక్ చేసి సో సో సారీ అండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే టెక్స్ట్ మీద క్లిక్ చేసి ఇక్కడైతే మనకైతే ఇక్కడ నేమ్స్ అయితే ఉంటాయి. సో దాన్ని అయితే తీసుకోండి. సో మనకు కావాల్సిన నేనైతే అను ఫాంట్స్ అయితే నేను తీసుకుంటున్నాను. సో చూసుకోండి ఫ్రెండ్స్, నేనైతే ఈ టైప్లో తీసుకుంటున్నాను. సో ఈ విధంగా అయితే తీసుకున్న తర్వాత మళ్ళీ ఈ ఫాంట్లోకి అయితే అను ఫాంట్ అనేది యాడ్ చేసుకోండి. సో దీనికైతే నేను ఏది ఆన్ చేస్తాను అంటే నీకు అసలు సో మనకైతే ఏది కావాలనుకున్నా అది చేసుకోవచ్చు. ఇక్కడ అను ఫాంట్ అనేది సో చూసుకున్నారు కదా ఫ్రెండ్స్, నేనైతే ఇది తీసుకుంటున్నాను. సో ఈ విధంగా అయితే పెట్టేసుకోండి ఫ్రెండ్స్. పెట్టుకున్న తర్వాత దీన్ని అయితే లాక్ అనేది వేసుకోండి. లాక్ అనేది వేసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ టెక్స్ట్ మీద క్లిక్ చేసి మళ్ళీ దీనికైతే కొంచెం మ్యాటర్ ఉంది కాబట్టి సో మనకైతే ఆ మ్యాటర్ అనేది మొత్తం తీసుకుంటున్నాను. మా వద్ద ప్రతి ఒక్కటైతే అన్నీ దొరుకుతాయి అని. సో దీన్ని అయితే టిక్ మార్క్ ఇచ్చుకున్న తర్వాత సో దీన్ని అయితే సెంటర్కి అయితే తీసుకోండి. సెంటర్కి తీసుకొని మనమైతే దీన్ని ఈ బబుల్స్ ఉన్నాయి కదా, ఈ బబుల్స్ని పట్టుకొని మనకి ఎంత కావాలనేది మనం అంత అన్ని తీసుకోండి ఇక్కడ. సో చూసుకోండి ఫ్రెండ్స్, నేనైతే ఈ టైప్లో తీసుకుంటున్నాను. సో తీసుకున్న తర్వాత దీనికైతే కలర్ అనేది మనకి ఏ కలర్ కావాలనుకున్నా ఆ కలర్ అనేది యాడ్ చేసుకోండి. ఇక్కడ మనకి డార్క్ గ్రీన్ ఉంది కదా, డార్క్ డార్క్ గ్రీన్ అయితే తీసుకొని హెవీ ఫాంట్లోకి అయితే మనకి ఇప్పుడు దాకా అను ఫాంట్స్ యూజ్ చేసాం కాబట్టి సో ఇప్పుడైతే అనుకు ఫాంట్ అయితే అనేక ఫాంట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. సో ఈ విధంగా అయితే అనేక ఫాంట్ తీసుకొని దీనికైతే స్ట్రోక్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడైతే యాడ్ అయితే తీసుకున్నాను, ఒక సిక్స్ అయితే ఒక ఒక ఫైవ్ అయితే పెట్టుకున్నాను. సో దీనికైతే టిక్ మార్క్ ఇచ్చుకొని టిక్ మార్క్ ఇచ్చుకున్న తర్వాత ఇక్కడ మనకైతే లాక్ అనేది వేసుకుని ఫ్రెండ్స్, మనకు ఫాంట్ తీసుకున్నాం కాబట్టి సో లాక్ అనేది వేసుకున్న తర్వాత ఈ టైప్లోనే వచ్చేస్తాం. ఇక్కడ ఫ్రమ్ గ్యాలరీకి వచ్చేసి సో మన ఢిల్లీ బజార్లో ఏం దొరుకుతాయి ప్రతి ఒక్కటైతే మనం ఇక్కడైతే నేను తీసుకుంటున్నాను చూడండి ఫ్రెండ్స్. మనకైతే వచ్చిన తర్వాత చైర్స్, సో చైర్స్ తీసుకున్నాను. మళ్ళీ ఫ్రమ్ గ్యాలరీకి అయితే వెళ్ళండి ఫ్రెండ్స్. వెళ్ళిన తర్వాత ఇక్కడ జగ్గులు అంటే మొత్తం గ్లాస్ ఫిట్టింగ్స్ ఉంటాయి కదా, సో అక్కడైతే ఇక్కడ అయితే యాడ్ చేసుకోండి. సో చూసుకోండి, ఈ టైప్లో అయితే పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఫ్రమ్ గ్యాలరీకి అయితే వెళ్ళండి ఫ్రెండ్స్. వెళ్ళిన తర్వాత మనం డౌన్లోడ్ చేసుకున్న ప్రతి ఒక్కటైతే ఇక్కడ పెట్టి మనం ప్రతి మనం డౌన్లోడ్ చేసుకుని అయితే మొత్తం ఇక్కడ పెట్టేసుకోండి. సో మనకైతే ఫుల్ ఇమేజ్ కావాలి కాబట్టి ఈ విధంగా అయితే తీసుకోండి ఫ్రెండ్స్.
సో ఈ విధంగా అయితే పెట్టేసుకుని మొత్తం మనకైతే మన ఢిల్లీ బజార్లో దొరికే ప్రతి ఒక్కటైతే ఇక్కడ పెట్టేసుకోండి. ఇక్కడికి వచ్చిన తర్వాత దీన్ని దీన్ని అయితే మనం అయితే బబుల్స్ని పట్టుకుని మనం చిన్నగా చేసుకోవాలి. సో చూసుకొని మనకి పిల్లలు ఆడుకునే అంటే అన్ని ప్రతి ఒక్క వస్తువులు అయితే మనకు అక్కడ దొరుకుతాయి కాబట్టి సో మళ్ళీ ప్లస్ బటన్ క్లిక్ చేసిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత మనకి వ్యాన్ బ్యాగ్స్ అని ప్రతి ఒక్కటైతే ఉన్నాయి కాబట్టి సో దాన్ని కూడా అయితే తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇక్కడైతే అడ్జస్ట్మెంట్ చేయండి. ఇమేజ్లు అయితే మనం డౌన్లోడ్ చేసుకున్న ప్రతి ఒక్కటైతే ఇక్కడ పెట్టేసుకొని సో మొత్తం అయితే లాకులు అనేది వేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే అటు ఇటు కాలకుండా ఉంటే ఈ విధంగా అయితే మనం పెట్టేసుకొని ప్లస్ బటన్ క్లిక్ చేసి మళ్ళీ ఫ్రమ్ గ్యాలరీకి వెళ్ళేసి సో ఇక్కడైతే మనకి అంటే ప్లాస్టిక్ మనం చిన్నపిల్లలు తినడానికి అన్ని ప్రతి ఒక్కటి స్పూన్స్ చిన్న చిన్న బాక్సులు అన్నీ దొరుకుతాయి కాబట్టి సో ఈ విధంగా అయితే పెట్టేసుకోండి. సో చూసారు కదా, ఈ విధంగా పెట్టేసుకొని దీనికి కూడా లాక్ వేసి ఫ్రమ్ గ్యాలరీకి అయితే తీసుకొని మళ్ళీ తీసుకున్న తర్వాత మనకి ఎక్కడైతే పెన్సిల్స్, బుక్స్, క్యాలిక్యులేటర్స్, క్లిప్స్, కత్తెర అని ప్రతి ఒక్కటైతే మనకైతే ఇక్కడ ఉన్నాయి కాబట్టి సో దీన్ని కూడా మనకు దాంట్లో దొరుకుతాయి కాబట్టి దీన్ని ఈ విధంగా అయితే మనం ఇక్కడ పెట్టేసుకోండి. దీని అయితే కొంచెం చిన్నగా చేసుకోండి ఫ్రెండ్స్. సో ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ దీనికైతే లాక్ అనేది వేసుకొని ఇక్కడైతే మనం టెక్స్ట్లోకి వెళ్ళి సెల్ నెంబర్ సెల్ నెంబర్ ఇక్కడికి వచ్చి సెల్ నెంబర్ తీసుకొని ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ దీన్ని టిక్ మార్క్ ఇచ్చుకొని ఇక్కడ ఈ విధంగా అయితే జీ అంటే మొత్తం జీరోలు కొట్టుకుంటున్నాను. చూసుకోండి, నెంబర్ అయితే మనం యాడ్ చేసుకోవాలి కాబట్టి సో ఈ విధంగా అయితే చూసుకోండి, one two three four five six seven eight nine ten. So ఈ విధంగా అయితే చూసుకోండి ఫ్రెండ్స్, నేనైతే ఈ టైప్లో అయితే తీసుకున్నాను. సో ఇక్కడైతే అడ్జస్ట్మెంట్ చేసుకోండి. సో మనం చిన్నగా కావాలి కాబట్టి చిన్నగా పెట్టేసుకొని ఇక్కడైతే మనం దీనికి కూడా కావాలనుకుంటే ఒక ఫాంట్ అనేది యాడ్ చేసుకోండి. సో ఈ విధంగా అయితే నేను ఫాంట్ అనేది యాడ్ చేసుకున్నాను. సో మన ఎడిటింగ్ అయితే కంప్లీట్ చేసుకోవచ్చు. సో ఇది చూసుకోరు చూసారు కదా ఫ్రెండ్స్, మనమైతే ఈ విధంగా అయితే మన షాప్ బ్యానర్స్ అనేది ప్రతి ఒక్కటైతే మనం ఈ టైప్లో అనేది మనం చేసుకోవచ్చు. సో మీకు నచ్చింది అనుకుంటున్నాను ఈ వీడియో ఫ్రెండ్స్. సో చూసుకోండి, మనం ఫోటోషాప్లో అయినా సరే కాదు, మనం మొబైల్లోనే మనమే ఈ టైప్లో అనేది మనం ప్రతి ఒక్కటైతే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే మన వీడియోస్ని అయితే షేర్ చేయండి, అలానే లైక్ అండ్ లైక్ కామెంట్ ప్రతి ఒక్కడైతే మన వీడియోకి అయితే పెట్టండి ఫ్రెండ్స్. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మేము ముందుకుంటాను. అలాగే మనం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టేసుకోండి. సో మీకు అర్థం కాకపోతే మళ్ళీ నాకైతే వీడియోలో అయితే నాకు కామెంట్ అయితే పెట్టండి. అలానే కామెంట్ పెట్టకపోయినా నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, మీకు అయితే రిప్లై ఇస్తాను. సో ఈ విధంగా అయితే చూసుకోండి ఫ్రెండ్స్. మీకు నచ్చింది అనుకుంటున్నాను ఈ వీడియో. మళ్ళీ రేపు కలుద్దాం ఇలాంటి మంచి మంచి వీడియోస్ తోటి. సో మళ్ళీ సో ఫ్రెండ్స్ మీకైతే చెప్తున్నాను ఏంటంటే మీకు అను ఫాంట్స్ ఏమన్నా దాంట్లో తప్పు ఏమైనా ఉంటే మళ్ళీ నన్ను క్షమించండి, లేదా మళ్ళీ నెక్స్ట్ వీడియోతో అయితే మీ ముందుకైతే వస్తాను. సో నెక్స్ట్ వీడియోలో అయితే నేను అను ఫాంట్స్ గురించి అయితే కంపల్సరీ చేస్తాను. సో ఎలా చేయాలి Anu font seven, Anu font six అనేది మీకు కంపల్సరీగా యాజ్ టీజ్గా ఎలా చేసుకుంటూ మనం ఎలా యూజ్ చేసుకున్నాను మీకు ప్రతి ఒక్కరు చెప్తాను. సో వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అనేది ఆన్లో పెట్టేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే మేము ముందుకు వస్తాను. Thank you for watching. మళ్ళీ రేపు కలుద్దాం. Suhas graphics, bye.